నమస్తే, welcome to Star Struck. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
Madam, numerologically twenty twenty five అందరికీ ఎలా ఉండబోతుందో చెప్తున్నారు. ఇప్పుడు number four నాలుగో తేదీన ఎవరైతే పుట్టారో వాళ్ళందరికీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది?
తప్పకుండా. number four అంటే మీరు ఏ నెలలో అయినా సరే నాలుగవ తారీఖు, పదమూడవ తారీఖు, ఇరవై రెండవ తారీఖు, ముప్పై ఒకటి, ఈ నాలుగు తారీఖుల్లో పుట్టిన మీకు కుజ భగవానుడి యొక్క సంవత్సరమైన ఈ తొమ్మిది సంఖ్య వస్తున్న ఈ నంబర్ అంటే రెండు రెండు ఐదు కూడితే తొమ్మిది. ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. ముఖ్యంగా నేను రమ అనుకున్నది ఏంటంటే, ఈ సంవత్సరం ఏ అంకెలో పుట్టిన వాళ్ళైనా సరే మనం అందరం కూడా మనకున్న ఒక్క చెడు గుణాన్ని ఏదైనా సరే ఆ చెడు గుణాన్ని మనకి మనమే గుర్తించి, పక్కవాడిని అడగొద్దు, మనకి మనమే గుర్తించుకుని ఆ ఒక్క గుణాన్ని మనం వదిలిపెట్టేద్దాం, మన Star Struck ఫ్యామిలీ మొత్తం. ఓకే, సో ఆ రకంగా నేను మారి, తను మారి, మీరు మారి, అలా ఇన్ని వేల మంది మారితే రేపు ఊరు మారుతుంది, తర్వాత దేశం మారుతుంది, తర్వాత ప్రపంచం మారుతుంది, రైట్? ఒక్కొక్క గుణాన్ని మనల్ని చూసి మిగతా వాళ్ళు మారుతారేమో. అది మనకి చెడు అనిపిస్తే మాత్రం దయించి మనం మానేద్దాం. ఈ నాలుగు పుట్టిన వాళ్ళందరికీ కూడా తొమ్మిది ఒక ఎనర్జీ, అంటే రాహు భగవానుడి యొక్క సంఖ్య నాలుగు, తొమ్మిది కుజ భగవానుడి యొక్క సంఖ్య, ఇద్దరికీ జనరల్గా వైరం ఉంటుంది. బట్ కేర్ఫుల్గా కనుక ఆలోచించినట్లయితే ఈ దశల గుండా ప్రయాణించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆల్రెడీ, అంటే రాహు మహాదశలో కుజ భగవానుడిని టేస్ట్ చేసిన వాళ్ళు, కుజ భగవానుడి దశలో రాహు భగవానుడిని పాదాభివందనం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నేను మాట్లాడేది అర్థమవుతుంది. వైరాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, కానీ కంట్రోల్ చేసుకోవడం కూడా వీళ్ళిద్దరే నేర్పిస్తారు. రాహు భగవానుడిని కంట్రోల్ చేసేది ఎప్పుడు కుజ భగవానుడే. జనరల్గా ఆస్ట్రాలజికల్గా అయితే ఈ రెమెడీ చెప్తాం. రాహు భగవానుడి యొక్క మన కర్మ చేత పీడింపబడుతూ రాహు భగవానుడు మన కర్మల్ని మనకి చూపిస్తూ ఈ పని చేసావు, సో చేయి చాచు బెత్తం ఉంది రెడీగా అని రాహు భగవానుడు ఎప్పుడైతే మనకి చెప్తారో రమ, జనరల్గా మనం ఇచ్చే రెమెడీ ఏంటంటే ఏనుగు యొక్క కాలి కింద నుంచి మట్టి కాస్త సేకరించి ఆ మావటి వాడిని సహాయంతో నీళ్లలో ప్రవహింపజేయమని చెప్తాం. అటువంటప్పుడు రాహు భగవానుడి యొక్క ఇటువంటి అంటే మన కర్మ యొక్క శాపాలు పోతాయి అన్న ఆ భగవానుడిని ఎందుకనాలి, కానీ మన కర్మ యొక్క పీడ మనకి తొలగిపోతుంది. సో ఇక్కడ ఈ రాహు భగవానుడు కుజ భగవానుడు ఇద్దరు కలి కలి కలిసినప్పుడు జనరల్గా మనకి స్పీడ్ ఎక్కువ ఉంటుంది. ఇద్దరికి స్పీడ్ ఎక్కువే, ఇద్దరికి దూకుడు ఎక్కువే, రాహుకి దూకుడు ఎక్కువే, కుజుడికి దూకుడు ఎక్కువే. ఏం చేస్తాం? కంట్రోల్ చేసుకుంటాం, బ్యాలెన్స్ చేసుకుంటాం. అంతవరకు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ ఇయర్ ఫస్ట్ రెమెడీ వచ్చేసేసి మీకు హెల్త్ పరంగా నేను చెప్పేది, జనవరి ఫస్ట్ కంటే ముందు జిమ్లో జాయిన్ అయిపోండి.
లేదా యోగా సెంటర్కి వెళ్ళిపోండి, లేదా మెడిటేషన్ సెంటర్కి వెళ్ళిపోండి. ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ ఉన్న సెంటర్ వెళ్ళిపోవాల్సిందే. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the age. మీ నాలుగో సంఖ్య మొత్తం మీరు ఏ వయసు కేటగిరీలో ఉంటే మీ నిదానానికి తగ్గట్టుగా ఆ సెంటర్ ఎత్తుక్కోండి. అలానే జిమ్లో జాయిన్ అయ్యి ఎముకలు ఇరక్కొట్టుకోమని కాదు అర్థం. జాగ్రత్తగా ట్రైనర్ యొక్క సపోర్ట్తోనే చక్కగా చేసుకోండి. అంతేగాని నేను చేయమన్నాను కదా అని చెప్పేసి తెలిసి తెలియక రకరకాల మిషన్స్ మీదకి మీ శరీరాన్ని అక్కడ పెట్టేసేసి రకరకాల కాంప్లికేషన్స్ తెచ్చుకోవద్దు. అది ఒకటి కనుక చేసినట్లయితే హెల్త్ పరంగా చాలా చాలా బాగుంటుందండి, ఏమీ కాదు మీకు. Very very beautiful year. Finances పరంగా చూసుకున్నట్లయితే ఎక్స్పెన్సెస్ చాలా అధికంగా అవుతాయి. ముఖ్యంగా మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతాయి. అంటే ఏంటి, వంద ట్రిప్పులకి వెళ్ళడం, కార్ని ఫుల్ ట్యాంక్ చేయించుకోవడం, ఏ లేదా బస్సులో వెళ్తే చాలా లగ్జూరియస్ బస్సెస్లో వెళ్ళడం, క్రూసెస్కి వెళ్తారు. ఇది ఒక టిప్. మరి అమ్మ ఎలాగో రెమెడీకి ప్రిపేర్ అయిపోతుంది, ఇలా ఇలా అనేస్తుంది. సో క్రూజ్కి వెళ్తారు. సో క్రూజ్ అనగానే లక్షలు ఖర్చు అవుతాయి, ఆనందానికే ఖర్చు అవుతాయి తప్ప చెడుకైతే ఈ సంవత్సరం మీకు ఎక్కడ ఖర్చు అవ్వలేండి, ఇబ్బంది ఏం లేదు. చెడు ప్రయాణాలు జరగవు, చెడు ఏదీ అవ్వదు. కాకపోతే ఒకటి, డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించి డ్రైవ్ చేయండి. కింద మీద పడిపోయి డ్రైవ్ చేయొద్దు. ఆ పదం వాడను. కాస్త అప్పుడప్పుడు తెల్లకోటు ధరించే వాళ్ళని చూడాల్సిన అవసరాలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి వాళ్ళని ప్రేమగా పలకరించడానికి అయితే వెళ్ళండి తప్ప ఆ మెడికేషన్కి జోలికి వెళ్లకుండా ఉండడానికి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకోండి. ఎక్స్పెన్సెస్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఎక్స్పెన్స్ ఎక్స్పెన్సెస్కి తగ్గట్టుగానే డబ్బు కూడా పుడుతుంది. ఎక్కడ డబ్బు వెతుక్కోరు మీరు, అప్పుల జోలికి వెళ్లాల్సిన అవసరం రాదు. ఒకటే, మీరు ఎవరికన్నా గ్యారంటీషిప్ ఇచ్చి అప్పులు ఇచ్చి ఎవరినన్నా నమ్మి డబ్బు పెట్టేసేసి అక్కడ వాళ్ళు మీకు కాస్త చెడు రూట్స్లోకి తీసుకెళ్ళి ఉంటే మరి అది స్వయంకృత అపరాధం కిందనే లెక్కట్టాలి. కాబట్టి అటువంటి ఆస్పెక్ట్స్ జోలికి నేను వెళ్ళడం లేదు. లేదు అంటే ఫైనాన్షియల్ పరంగా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఎక్స్పెన్సెస్ని కంట్రోల్ చేసుకోండి చాలు. వృత్తి వ్యాపార రీత్యా కనుక చూసుకున్నట్లయితే fantastic, excellent. Neuro surgeons, paediatricians, paediatric surgeons, పిల్లల ఆపరేషన్స్ చేసే వాళ్ళు ఎవరికైనా సరే, న్యూరాలజీ, సైకియాట్రీ ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి ఎవరికైనా సరే చాలా చాలా బాగుంటుంది. రీసెర్చ్ ఓరియంటెడ్ మెడిసిన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషలీ ఈ యునైటెడ్ ఆర్గనైజేషన్స్లో పనిచేసే వాళ్ళకి, WHO research ఇటువంటి వాళ్ళకి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ రీసెర్చ్ ఇటువంటి వాళ్ళకి మెడికల్ ఫీల్డ్ జనరల్గా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ కాబట్టి ముఖ్యంగా ముందు ఆ ఫీల్డ్ నుంచే వస్తూ ఉంటాను జనరల్. సో ఆ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి కాబట్టి మీకు చాలా చక్కగా ముందుకు వెళ్తారు, మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు, అవార్డ్స్ వస్తాయి, స్కాలర్షిప్స్ వస్తాయి స్టూడెంట్స్కి అయితే. చాలా పీజీ సీట్స్లో ఉన్న లేని వాళ్ళకి, పీజీ సీట్కి చదువుకుంటున్న వాళ్ళకి ఈ సంవత్సరం గ్యారంటీ ప్రొవైడెడ్ ఫోకస్ ఉంటే. ఓకే, లవ్ అఫేర్స్కి దూరంగా ఉండండి.
అప్పుడు వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. లేదు అంటే ఇక్కడ మోసపోవడాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్ the same time దానికి side effect anxiety, side effect stress, side effect depression, డిప్రెషన్కి తోడుగా ఉండేది కెరియర్ సున్నాలోకి వెళ్ళడం. సో దీన్ని పక్కన పెట్టేసేస్తే ఇది హిట్ అయిపోతుంది, ఇబ్బంది లేదు. రాహు భగవానుడు కావాల్సింది ఫోకస్, గుర్తుపెట్టుకోండి. రాహు భగవానుడు ఉంది చెడగొట్టడానికి కాదు, మన ఫోకస్ దేని మీద ఉంది అది మాత్రమే ఆయన ఇస్తారు. ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే బాగుంటుందండి, కాకపోతే కొంచెం ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఆర్గ్యుమెంట్స్ ఉండడం కానివ్వండి, డిస్కషన్స్ ఉండడం కానివ్వండి. ఆర్గ్యుమెంట్ అని ఎందుకు అనాలి, డిస్కషన్స్ ఉండడం జరుగుతుంది. ఆ డిస్కషన్ ఆర్గ్యుమెంట్ మోడ్లోకి వెళ్లకుండా చూసుకోండి, సింపుల్. సో ఆ రకంగా చూసుకున్నట్లయితే బాగుంటుంది. Avoid black, black grey avoid చేసేయండి. రెడ్ కలర్ వేసుకోవచ్చు, మంగళవారాలు శనివారాలు రెడ్ వేసుకోవద్దు, సరిపోతుంది. మిగతా కలర్ రోజుల్లో రెడ్ వేసుకోవాలంటే వేసుకోండి. మంగళవారం కిచిడి పప్పు తినడం మానేసేయండి. ఆంజనేయ స్వామికి సింధూరం ఆంజనేయ స్వామి గుళ్ళో అర్పణ చేయండి. మంగళవారం శనివారం సింధూరం ఆంజనేయ స్వామికి అలంకారం చేయడానికి అయ్యవార్లకి సింధూరాన్ని మంగళవారాలు శనివారాలు గనక మీరు అర్పణ చేసినట్లయితే చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతారు. హనుమాన్ చాలీసా నాలిక మీద ఉండాల్సిందే. జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి మొదలు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి వరకు పేరేంటి అంటే గబుకుని గుర్తు రాకపోయినా పర్వాలేదు, హనుమాన్ చాలీసా చదివేయాలి పేరేంటంటే. అంతలాగా చేస్తే చాలా చక్కగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బ్యూటిఫుల్గా ముందుకెళ్తారు.
బాగుంది. రెమెడీస్ కూడా పైగా చెప్పేశారు మీరు, క్లాత్స్తో సహా కలర్స్తో సహా అన్ని చెప్పేశారు. నమస్తే.
Thanks.